ఈ పండగలకు కులాలు అన్ని అన్ని అందరూ జరుపుకునే పండగ దీపావళి గారు, ఇంక్లూడింగ్ అన్ని మతాలు కూడా చెప్తాను సార్. మతం అన్ని మత దీపావళిలో తొంభై తొమ్మిది శాతం అన్ని మతాల వాళ్ళు జరుపుకుంటారు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్.
సార్.
అది మన సంస్కృతి అండి. అది కేవలం దానికి ఒక మతానికి చేయటానికి ఎలా కుదురుతుంది?
అంతే కదా.
ఇప్పుడు చాలా మంది వస్తారు మా హాస్పిటల్లో నర్సులు వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది క్రిస్టియన్స్ ఉండేవారండి. వాళ్ళందరూ క్రిస్మస్ రోజు పట్టుకొస్తారు, కేక్ పట్టుకొస్తారు, తింటాం, వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు.
Yes sir.
అలా ఒక ప్రసాదం కూడా తినకూడదని ఈ దిక్కుమాల వాళ్ళని కూడా తీసుకొచ్చారు కొంతమంది. అబ్సల్యూట్ తప్పండి. అన్ని మతాలను గౌరవించుకుందాం. ఈ పండగ అన్ని పండగ పండుగల కిందే మనం చూద్దాం. దయచేసి డిస్ట్రాక్షన్గా తీసుకోవద్దు. ఒక పాజిటివ్ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్దాం. వ్యాపారత్వం చేస్తే ప్రజలు వ్యతిరేకం అయిపోతారనే భావన, ఆ భావన తీసుకొచ్చేసారు. ఎందుకంటే జోదా సరే పండగ రూపాయి రెండు రూపాయలు అది తప్పన్నప్పుడు పది అవే కోట్లు తప్పని నేను నేను చెప్పలేనండి. వాళ్ళు ఏదో ఆనందంగా ఒక రూపాయి పని చేసుకునేవారు, పోనీ అర్ధ రూపాయి పని ఆ కోడి మీద,
అది కూడా సరదాకి, అది
సరదాగా జీవితాలు వాళ్ళు పోయి ఆ జీవితాల ఆస్తులు పోయిన పరిస్థితి ఎప్పుడు లేదు. దయచేసి పోలీసు అధికారులు, చట్టం, రాష్ట్ర ప్రభుత్వాలు, ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణలో తక్కువ ఉంది. తెలంగాణలో కూడా కొన్ని చోట్ల చూశాను నేను, మన ఖమ్మంలో ఉన్నాను, కొన్ని విలేజ్లు ఉంది.
సార్.
కానీ ఏపీలో ముఖ్యంగా మా జిల్లాలో ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో, దీనికి అంటుకుని పక్కనే ఉన్న కృష్ణా జిల్లా, అటు పక్కన కొంత విశాఖపట్నం జిల్లా పక్క ప్రాంతాలు, తుని దాడుకున్న ప్రాంతాల్లో జరుగుతుంది. ఇక ఈ విచ్చలవిడి, నేను ఇంతకుముందు చెప్పినట్టు విచ్చలవిడిగా సాగే ఈ డ్యాన్సులు, అర్ధనగ డ్యాన్సులు చిన్నపిల్లలతో చేయించేది వికారపు చేష్టలు వెంటనే పులి స్టాప్ పెట్టాలి. డెఫినెట్గా దీన్ని అడ్డుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అడ్డుకునే పరిస్థితులు ఉన్నాయంటారు మరి?
అడ్డుకోవాల్సిన కోర్టులో వేద్దాం. ఈసారి చూసాం లాస్ట్ టైం, డెఫినెట్గా కోర్టులో వేసి నూటికి నూరు శాతం న్యాయస్థానం న్యాయం నడుస్తుందంటే వాళ్ళ ఉపాధి మీద ఈ దేశంలో మొత్తం అన్నింటినీ వాళ్ళు చెరపట్టేసినట్టు ఉత్తర భారతీయ జనతా పార్టీ పాలకులు చెరపట్టుగా మిగిలింది న్యాయస్థానంలో కొంత న్యాయం మిగిలిందండి.
సార్.
చూడు, న్యాయస్థానం నడిద్దాం. డెఫినెట్గా కోళ్ల పందాలకి మొత్తానికి వ్యతిరేకం అని చెప్పి నేను చెప్పను. అది సాంగ్స్ ఇప్పుడు జల్లికట్టునే చేశారు, ఎద్దుల క్రీడ జరుగుతూ ఉంటుంది, అలానే సపోర్ట్ చేస్తాను కాదు. కోళ్ళు కొట్టుకుంటూ ఉంటాయి. మీరు చికెన్ తింటారా? అలా అని చెప్పి చికెన్ తింటామని కోడిని బహిరంగంగా చంపేసేస్తూ కూడా కేసు అండి, తెలుసా మీకు?
Yes sir.
అది కేసు అండి అది. అందువలన ఒక జీవహింస అనే విధానం తప్పు, కానీ చికెన్ మీరు తింటారు, దానికని కోళ్ళు అది అని చెప్పి మన పబ్లిక్ హింస అనేది ప్రోత్సహించడం మంచిది కాదు చిన్నపిల్లల. అంటే ఇది మనం జరుగుతున్నప్పుడు అంతకన్నా నేను ఒకటి చెప్తానండి, నా సాంప్రదాయాలు వ్యతిరేకించే వాళ్ళు.
సార్.
ఇవాళ నెట్లో మీకు గేమ్స్ వస్తున్నాయి, అసలు పిల్లకాయలు ఏ గేమ్ చూసినా గేమ్లో ఓడిపోతారు. చంపేసి ఒక్కొక్కరిని గన్పెట్టి కాల్చేసి నరికేసి లక్షల కోట్ల మంది చూస్తున్నారు దాన్ని, లక్షల మంది కోట్ల మంది చూస్తున్నారు.
Yes sir.
వాళ్ళ దాంట్లో ఎంత ఉంటుందండి? వాళ్ళ మైండ్ మీద ఇంపాక్ట్ ఉండదా?
కాలు చేయి నరికేసిన రక్తం కుప్పలు కుప్పలు రావడం, ఇది వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇచ్చిన క్రీడలు కాదది.
Yes sir.
నేను చెప్పింది వ్యాలిడ్ పాయింట్ లేదో మేము మా మనసాక్షిని ప్రశ్నించుకోమని చెప్తున్నాను. ఇప్పుడు అర్ధనగ్న డాన్సులు పెట్టి దిక్కుమాలిన దాంట్లో పెట్టిగా ఆ బహిరంగ చేస్తుంటే, అసహ్యంగా భంగిమలు చేస్తుంటే చిన్నపిల్లలు చూసేది పాలవరా? ఈ దిక్కుమాల సినిమా సినిమాల్లో వాళ్ళు డబ్బుల కోసం చేస్తా ఉంటే డ్యాన్స్ చేస్తా ఉంటే వాళ్ళే నీతులు చెప్తూ ఉంటారు.
Yes sir.
మళ్ళీ వాళ్ళ సినిమాలు అర్ధనగ్నాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు, వాళ్ళు చెప్తా ఉంటారు, మనం వినాలి. చూద్దాం ఏం జరిగినా.